కుదురుతున్నా లేదు. ఒకవేళ చేశాడనుకో, పోనీ పని చేశాడని చెప్పి ఒక మార్క్ వేద్దాం, చేస్తాడా లేదో చూద్దాం. లేకపోతే ఇట్లాంటి ఛాలెంజ్లు చాలా ఉన్నా అవినీతి సొమ్ము సంపాదించుకుంటంతోనే, ఊర చెరువులు ఊదేయటంతోనే, ఇసుకాసురుడు బసకాసురుడు నరకాసురుడు కైలాసురుడుగా మారటానికే నా సమయం అంతా సరిపోయింది. నేనెక్కడ ఈ మార్చాను, ఈ ఛాలెంజ్లు తీసుకోను, ముప్పై రోజుల్లో ఇంటికి పెట్టే బేడా సర్దుకొని వెళ్ళిపోతున్నా అని కైలా అనిల్ కుమార్ ఆలోచిస్తున్నాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. సిద్ధంగా ఉండండి. ఈరోజు మళ్ళీ అక్రమాలు దుర్మార్గాలు చేయటానికి సిద్ధం అని చెప్పి వస్తున్నాడు. ఆ బ్యానర్ చూసారా? చెల్లి జగన్ అన్న తప్పు చేస్తున్నావంటే చెల్లిని కూడా వదిలిపెట్టలేదండి. అమ్మా మహిళలు చెల్లిని వదిలిపెట్టలా. ఆ వైసీపీ సోషల్ మీడియా సొంత చెల్లి అనే జగన్ గారి చెల్లిని కూడా లేకుండా, సిగ్గు లేకుండా నీచమైన సంస్కృతికి తెరబడి తెరలేపి సొంత చెల్లిని కూడా చెప్పుకోలేని రీతిలో సోషల్ మీడియాలో భ్రష్టు పట్టించే విధంగా సొంత చెల్లి మీద అన్న సోషల్ మీడియాలో బూతులు పెట్టిస్తున్నాడంటే ఏం చంద్రయ్య నీకేం కావాలి? చంద్రయ్య కూడా పైకి రావాలి, నిశ్శబ్దంగా ఉండాలి. ఇటు చూస్తే నువ్వు చెయ్యి ఊపుతూనే ఉన్నావు, అటు తిరిగి ఊపు, నువ్వు అట్లా అటు తిరిగి ఊపు. అరే ఇది అటు తిరిగితే చాలు చెయ్యి ఊపుతూనే ఉన్నాడు. సొంత చెల్లి తల్లి, నేను ఇక్కడ మాట్లాడితే ఊరు చివరికి అటు ఇటు వినపడుతుంది, ఇంక రెండో చోట ఎందుకు మాట్లాడటం? అవునా? సొంత చెల్లి మీదే అన్న ఆ రకంగా చేయమని తన కింద పనిచేసే వాళ్ళకి చెప్తుంటే అన్నంటారండి వాణ్ణి, అన్నంటారమ్మా. ఆలోచన చేయండి, అందరం అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే మళ్ళీ సిద్ధం అంటున్నాడు, ఈసారి దేనికైనా సిద్ధం అంటున్నాడు. pamarru నియోజకవర్గ ప్రగతికి, ప్రజల కష్టాలు తీర్చడానికి, అభివృద్ధికి, ప్రజా ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, శాంతి భద్రతలు సజావుగా ఉండటానికి, మీకు స్వేచ్ఛనివ్వటానికి తెలుగుదేశం పార్టీ సిద్ధం సంసిద్ధం అని మేము చెబుతుంటే మళ్ళీ అచ్చోసిన ఆంబోతుల్లాగా అవినీతికి తెరపట్టడానికి వాళ్ళు సిద్ధం అని చెప్పి కూడా అంటున్నారు. అందుకనే అందరూ కూడా సిద్ధంగా ఉండండి, తెలుగుదేశం Janasena ని గెలిపించండి. ప్రధానమంత్రి యోజన పథకం ద్వారా, ఎన్టీఆర్ గృహకల్పన పథకం ద్వారా కూడా ఇల్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. పార్టీ తెలుగుదేశం దిగిన తర్వాత జగన్ వచ్చిన వెంటనే ఆ బిల్లులు కూడా ఆపేశాడు. అది ఎంత దుర్మార్గం చూడండి. మూడు నెలలు ఆగండి, ఆగిపోయిన బిల్లులు ఇచ్చే బాధ్యత మళ్ళీ తెలుగుదేశం తీసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇదే ఇదే మోపర్రులో ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో లోన్లు ఇచ్చాం. అంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చాం. లక్ష రూపాయలు, రెండు లక్షల లోన్లు ఇచ్చాం. వెనకబడిపోయిన వర్గాలు పైకి రావటానికి సబ్సిడీ ద్వారా రూపాయిది అర్ధ రూపాయి నలభై పైసలకు వచ్చే విధంగా లోన్లు ఇచ్చాం. నేను ఒకటే సూటి ప్రశ్న ఈ వైసీపీ పాలకులకి, ఒక్క లోన్ ఇచ్చారా ఈ ఐదు సంవత్సరాల్లో? ఒక్క ఎస్సీని బీసీని ఆదుకున్నారా? మరెందుకయ్యా నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అంటావు అని కూడా నేను ప్రశ్నిస్తున్నా ఈ పాలకులను తెలియజేస్తూ, ఈ సమస్యలు, మోపరు సమస్యల గురించి కూడా ఒక్కసారి ప్రస్తావిస్తాను మీ మీ అందరి మధ్యలో. వన్నేరు వంతెన దగ్గర రోడ్డు వేయించాలి. ప్రాణాపాయ, ఎంత ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉందో నేనే సాక్ష్యం. మొన్న వచ్చినప్పుడు నా వ్యాన్ సగం ఒక పక్కకి ఒరిగింది. వెంటనే అందరు పట్టుకున్నారు, నేను వ్యాన్ నుంచి దూకా. తీరా చూస్తే ఒక టైర్ పక్క వచ్చేసింది. నాకు గుర్తుందా? అది నాకంటే ఇంకో ఉదాహరణ ఏముంది? అలా ఉన్నా అక్కడ యూట్యూబ్ మాట్లాడినా ఇంకా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉన్నారు. కానీ ఈ దుర్మార్గపు పాలకులు రోడ్డు వేసుకోలేకపోయారు, ప్రజల ప్రాణాలకి భరోసాగా నిలబడలేకపోయారు, ధైర్యం చెప్పలేకపోయారు అని కూడా మీకు తెలియజేస్తున్నా. డ్రైనేజీ సమస్య, పొలాలకు సంబంధించి డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది. ఆ సాగునీరు మురుగునీరు కాలువలను కూడా బాగు చేసుకోవాలి. అదేవిధంగా దోసపాడు నుంచి మోపరు వెళ్లే రోడ్డు నిర్మించాలి. ఇదొక చరిత్రమ్మ. ఈ రోడ్డు నిర్మించగలిగితే మోపర్కి నేను రుణం కాస్త తీర్చుకున్నట్టే, అవునా కదా? దోసపాడు నుంచి మోపరు రోడ్డు వేసుకుంటే మీ రుణం తీర్చుకున్నట్టే. ముందే చెప్తున్నా, మీ రుణం ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే పనులు మొదలయ్యే విధంగా మీ రుణం తీర్చుకునే మీ సేవకుడిలా నేను ఉంటానని మళ్ళీ మీ అందరికీ మాటిస్తున్నా. వన్నేరు వంతెన్ని కొత్తగా నిర్మించాలి. ఉన్నదైపోయింది, కొత్తది కట్టలేరు, ఉన్నది ఊడిపోతుంది. ఇంకెందుకు ఈ వైసీపీ కూడా ఓడకూడదాం, కొత్త వంతెన మనం వచ్చిన తర్వాత కట్టుకుందామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇంత అశేషమైన స్పందన నా మర్చిపోలేండి. మీ అందరి ప్రేమ అభిమానాలతో ఈరోజు ముందుకెళ్దాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్లు ఎన్నొచ్చినాయో తెలుసా అండి? ఈ మోపరికి చాలా మందికి ఇచ్చారు, చాలా మందికి ఇచ్చారు రిలీఫ్ ఫండ్. ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఇలా అయ్యా మోపర్లో ఈ ఇంట్లో అన్యాయం జరిగింది, పాప ఇబ్బంది పడ్డారు, డెబ్బై వేలు కావాలి, రెండు లక్షలు కావాలి, యాభై వేలు కావాలి, లక్ష ఇరవై కావాలంటే చెక్కుల మీద చంద్రబాబు గారు సంతకాలు పెడితే దాదాపుగా దాదాపుగా ముప్పై నుంచి నలభై మందికి పైచీలకే సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చారు. చెప్పండి వైసీపీ నాయకులారా, ఎంతమందికి రిలీఫ్లు ఇచ్చారు? లేదా మీరే అవినీతి సంపాదనలో రిలీఫ్ పొందుతున్నారా అని చెప్పి కూడా నేను మీ అందరినీ సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈరోజు మోపర్రు గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాలాతీతమైంది, కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలి కాబట్టి మీ అందరి దగ్గర మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ముందుకెళ్తాను. అయితే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీ అందరికి తెలుసుగా అమ్మా. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఫిబ్రవరి ఉన్నాం, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ నుంచి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితం. మీరు బస్సు ఎక్కితే బస్సు ప్రయాణం ఉచితం. ఒకటో తారీఖు వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి బ్యాంకులో పదిహేను వందలు ప్రతి నెల ఉంటాయి. ప్రతి నెల ప్రతి మహిళకి ఆ డబ్బు నీది. చంద్రన్న ఇస్తున్నాడు ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల ఇస్తాడు, పదిహేను వందలు ఇస్తాడు. ఆ పదిహేను వందలు ఏం చేశారో ఎవరు అడగరు. భర్తకి చెప్పొద్దు, అత్త అత్తకి చెప్పక్కర్లా, కోడలు. ఆ రకంగా ఆ పదిహేను వందలు ప్రతి నెల చంద్రబాబు గారు మీకు ఇచ్చే ఆడబిడ్డ నిధి పదిహేను వందలు ప్రతి నెల, సంవత్సరానికి అది పద్దెనిమిది వేలు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ అర్హురాలే ఆ పదిహేను వందలకి. మూడు సిలిండర్లు, ఆర్టీసీ ప్రయాణం ఉచితం, ప్రతి నెల పదిహేను వందలు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇదంతా ఒక ఎత్తు అయితే అమ్మఒడి పేరుతో అమ్మఒడి పేరుతో ముగ్గురు నలుగురు పిల్లలుంటే అందరికీ అమ్మఒడి అని చెప్పి జగన్ రెడ్డి ఒక బిడ్డకే ఇస్తున్నాడు. ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు, కోతలు వేసి పదిహేను వేలే పదమూడు వేలే ఇస్తున్నాడు. ఈరోజు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఒక బిడ్డకి అమ్మఒడి, ఇద్దరికి అమ్మఒడి రాదంట అంటే ఆ బిడ్డల మనసు బాధపడుద్దా లేదా? భోజనానికి ముగ్గురు బిడ్డలు కూర్చోబెడితే తల్లి ముగ్గురికి భోజనం పెట్టుద్దా ఒకరికే? పండగ బట్టలు కొంటే ముగ్గురికి బట్టలు కొంటారా ఒకరికే? చంద్రబాబు గారు అదే అంటున్నారు, జగన్ నీ పథకం అమ్మఒడి పథకం తప్పు, తల్లికి వందనం అనే పథకంలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకోబోతుందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న తల్లులందరికీ తెలియజేస్తున్నాం. సిద్ధంగా ఉండండి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకాలు జూన్ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అన్నదాతను ఆదుకోవటానికి సంవత్సరానికి అన్నదాత నిధి కింద కౌలు రైతులకి కౌలు కార్డు ఇచ్చి మరి సంవత్సరానికి ఇరవై వేలు అన్నదాత నిధి ఇచ్చి రైతుల్ని ఆదుకోబోతుంది తెలుగుదేశం ప్రభుత్వం. డిగ్రీలు చదివారు, పీజీలు చదివారు, పట్టభద్రులు అయ్యారు, చేతిలో సర్టిఫికేట్లు ఉన్నాయి, ఉద్యోగాలు లేవు, ఖాళీగా ఉన్నారు, పెడద్రోవ పడుతున్నారు, బానిసలు అవుతున్నారు, వేరే వేరే అలవాట్లకి అదుపు తప్పుతున్నారు కొంత యువత. అందుకే చంద్రబాబు గారు ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ప్రైవేట్ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం. ఉద్యోగాలు వచ్చేదాకా నీ పట్టభద్ర సర్టిఫికేట్ చూపిస్తే ప్రతి నెల మూడు వేలు స్టైఫండ్, నిరుద్యోగ భృతి ఆ పట్టభద్రుడికి, డిగ్రీ చదువుతున్న బిడ్డకి, పూర్తి చేసుకున్న బిడ్డకి ప్రతి నెల మూడు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చి ఉద్యోగం ఆరు నెలలు, తొమ్మిది నెలలు, రెండు సంవత్సరాలు వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. వచ్చేదాకా మూడు వేలు సహాయంగా ఉంటాయి. ఒక కోర్సు నేర్చుకోవాలి, ఆరు నెలలు ఆరు మూడు వేలు పద్దెనిమిది వేలు తీసుకెళ్లి కట్టేస్తుంది ఆ పాప. డిగ్రీ పూర్తి చేసుకుంది, కోర్సు ఫీజులు కట్టాలి, ఏదన్నా ఇంకేదన్నా ఇంకేదన్నా మూడు వేలు ఖర్చులు ఉంటాయి, ఆ మూడు వేలు ఈ డబ్బులు వాడుకుంటుంది, ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడదు. ఇది చంద్రబాబు గారు యువతని యువతని ఉత్తేజపరచడానికి, చైతన్యం నింపడానికి, భావితరాల భవిష్యత్తు యువత మీదే ఆధారపడి ఉంది కాబట్టి వాళ్ళందరినీ కూడా ఉద్యోగ అవకాశాల మీద వాళ్ళందరూ కూడా కాయ కష్టం చేసుకునే విధంగా, లోన్లు వచ్చే విధంగా అన్ని కూడా చంద్రబాబు గారు ఒక బృహత్తరమైన ప్రణాళికతో ముందుకు వస్తున్నాడు. మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు కాలాతీతం అయింది. తాడిశెట్టి నరేష్ గారు pamarru నియోజకవర్గ ఇన్ఛార్జ్ Janasena పార్టీ, ఆయన కూడా ఆయన కూడా రెండు నిమిషాలు మాట్లాడతారు. తర్వాత ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం. ఇంత ప్రేమ అభిమానంతో మోపర్రు గ్రామస్తులందరూ కూడా సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. pallebata కార్యక్రమం మన ఇంటి కార్యక్రమం, సొంత కార్యక్రమం. నేను దాదాపుగా సమస్యలు నాకు తెలుసు, నన్ను ఆదరించండి, దీవించండి. ఈరోజు ఆరు రోజులు పూర్తి చేసుకున్నా. రాత్రులు చర్చిలో పడుకుంటే నా జీవితంలో ఈ ఆరు రోజులు మర్చిపోలేని. మూడు గంటలు రెండు గంటలే నిద్ర పడుతుంది. దోమతెర కూడా పెట్టుకుంటున్నా అర్ధరాత్రి రెండున్నరకి. ఒకే చేతికి మూడు దోమలు కుట్టాయి, ఫోటో కూడా తీసి పెట్టుకున్నా, అవి అలాగే కుడుతున్నాయి. అది ఎప్పుడూ లేదు నా జీవితంలో ఈ పరిస్థితి. కానీ కసి పెరిగింది, కసి పెరిగింది. ప్రజలు పడుతున్న సమస్యల ముందు, మీరు పడుతున్న బాధల ముందు, అన్నదాత పడుతున్న బాధల ముందు నేను ఒక్కరోజు రాత్రి కొద్ది ఇబ్బంది పడితే అసలు ఇబ్బందే కాదు. ముప్పై రోజులు సరిపోకపోతే ఇంకో ఐదు రోజులు పెంచుకుంటా. కానీ ఖచ్చితంగా ఈ pallebata కార్యక్రమం ప్రతి గ్రామంలో వెళ్తాను, కార్యక్రమం విజయవంతం చేస్తాను. ప్రజలకి న్యాయబద్ధంగా ధర్మంగా రాబోయే రోజుల్లో పాలన ఉంటుందని చెప్పి చైతన్యవంతులు చేసి వాళ్ళ అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉంటుంది Janasena తెలుగుదేశం అని మీ అందరికీ తెలియజేస్తూ తాడిశెట్టి నరేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
pamarru గ్రామ ప్రజలకి, అలాగే ఇక్కడ విచ్చేసిన Janasena తెలుగుదేశం నాయకులకి నమస్కారాలు తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాల క్రితం జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటిగా చాలా వాగ్దానాలు చేశాడు. దాంట్లో ముఖ్యంగా కౌలు రైతులకు న్యాయం చేస్తా అన్నాడు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో కూడా కౌలు రైతులకు చాలా అన్యాయం చేశాడు. అది చూసి చెలించిపోయి మన Janasena పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడు వేల మంది రైతులకి ఒక్కొక్క రైతుకి లక్ష కాడికి ముప్పై కోట్ల రూపాయలు పంచిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సొంత డబ్బులు, ఆయన సొంత డబ్బులు పంచిన ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ చూస్తే చాలా మంది Janasena నాయకులు, సానుభూతులు కూడా చాలా మంది కనపడుతున్నారు. ఇక్కడ అందరికీ ఒకటే చెప్పేది, ఈ రాష్ట్ర ప్రజల్ని ఈ దుర్మార్గుడు ఈ జగన్ నుంచి, ప్రభుత్వం నుంచి కాపాడాలంటే Janasena టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం రావాల్సిందే.
అలాగే ప్రతి ఒక్కరూ చాలా కష్టపడైనా సరే Janasena నాయకులు చెప్పేది ఇక్కడ Janasena టీడీపీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గత ఆరు రోజుల నుంచి pallebata పల్లెనిద్ర యాత్ర సాగుతుంది. అలాగే ఇక్కడ ఆరు రోజుల నుంచి చాలా విజయవంతంగా pamarru మండలంలో పల్లె యాత్ర పల్లె యాత్ర పల్లె యాత్ర పల్లె నిద్ర కార్యక్రమం వర్ల కుమార్రాజు గారి ఆధ్వర్యంలో జరిగింది. చాలా విజయవంతంగా జరిగింది చాలా విజయవంతంగా జరిగింది. అక్కడ ప్రతి గడపకి మేము చూసింది ఏంటంటే ప్రభుత్వం మీద పూర్తి తీవ్ర వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత మాకు ఎలా కనపడిందంటే ప్రజలు ఈ దుర్మార్గుని చూసి చాలా చలించిపోయారు. ముఖ్యంగా అందరికీ చివరిగా నేను చెప్పేది ఏంటంటే వర్ల కుమార్ రాజా గారు వర్ల కుమార్ రాజా గారు రోజు pallebata పల్లె నిద్రలో భాగంగా ఆయన రోజుకి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు ప్రజల మధ్యలో ఉన్నారు. ఇవన్నీ దేనికి ప్రగతి అనే ఒక పుస్తకం పెట్టుకుని ఒక సమస్యలు తీసుకుని ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ఆయన చేస్తున్న సేవకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై Janasena, జై తెలుగుదేశం. వర్ధిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే ChandrababuNaidu గారి నాయకత్వం, వర్ధిల్లాలే కుమార్ రాజా గారి నాయకత్వం.
ధన్యవాదాలు నరేష్ గారు. ఇప్పుడు పార్టీలో చేరుతున్న నానిగారు, పిల్లా నానిగారు, అదేవిధంగా ఇతర ఇతర అభ్యర్థులు, ఇతర వ్యక్తులందరూ కూడా ఇక్కడే గుడి ముందు పెడదాం. అందరూ కిందకొచ్చి గుడి ముందు చేరికలు.